రూపాయలు ఆదా చేసుకునే అవకాశం నరేంద్ర మోదీజీ. Our Honorable
సూపర్ సేవింగ్స్ సభలో మంత్రి నారా లోకేశ్ మాట్లాడారు. ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పుట్టిన నెల బ్రిటిష్ ప్రదేశమని తెలిపారు. ప్రధానంగా భారత్కు తిరుగులేని శక్తిగా మార్చడంలో ప్రధాని నరేంద్ర మోదీ పాత్ర అత్యంత కీలకమని లోకేశ్ అభిప్రాయపడ్డారు. సభలో ఆర్థిక వ్యవస్థ, సేవింగ్స్, యువతకు ఇచ్చే అవకాశాలు మరియు ప్రభుత్వ విధానాల ప్రభావాలను కూడా చర్చించారు.
ముత్తుకూరు గౌడప్ప గారు జన్మించిన గొప్ప నేల ఉమ్మడి కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా ప్రజల రాజసం కొండారెడ్డి బుర్జు. మూడ్ ఆఫ్ ఇండియా మన నమో. మన నమో అంటే విక్టరీ. ఆయన ఏ కార్యక్రమం ప్రారంభించినా విజయమే. గుజరాత్ ముఖ్యమంత్రిగా, భారతదేశ ప్రధానమంత్రిగా ఇరవై ఐదేళ్ళు పూర్తి చేసుకున్నారు మన నమో. కడి మెహనత్ కా కోయి వికల్ప్ నహీ high. There is no substitute for hard work. ఇరవై ఐదేళ్ళు అధికారంలో ఉన్న మొదటి సంవత్సరం ఎలా పనిచేశారో ఇప్పటికీ అంతే కష్టపడుతున్నారు మన నమో. గుజరాత్ని ఒక పవర్ఫుల్ స్టేట్గా మార్చింది మన నమో. ఇప్పుడు మన దేశాన్ని ఏకంగా సూపర్ పవర్గా కూడా మార్చింది మన నమో. మీకు కొన్ని ఉదాహరణలు చెప్పాలి. మొదటిది పహల్గామ్ ఉగ్రవాదుల దాడి. గతంలో మన భూమిపై ఉగ్రవాదుల దాడి జరిగితే గత ప్రభుత్వాలు ఏకంగా యుఎన్ దగ్గరకో ఇతర దేశాల దగ్గరికి వెళ్ళి సహాయం అడిగే అడిగేవారు. కానీ మన నమో రూటే వేరు. ఆయన కొట్టిన దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరిగింది. ఇంకొక ఉదాహరణ ట్యాక్స్. అమెరికా లాంటి దేశం ట్యాక్స్ పెంచితే పెద్ద పెద్ద దేశాలే వణికిపోయినాయి. కానీ మన నమో స్టైల్ ఏంటో తెలుసా? ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందర కాదు. ఆయన గుండె ధైర్యం ఏంటో తెలుసా? ఆత్మ నిర్భర్ భారత్. పౌరుషాల గడ్డ ఉమ్మడి కర్నూలు జిల్లా. బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించారే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. ముతుకు.